గిడ కనబడుతున్న డబల్ రొట్టెని చూడుల్లి ఎంత పెద్దగా ఉన్నదో. కానీ డబల్ రొట్టె ఎవరైనా ఎప్పుడు తింటారులా? పానం మంచిగా లేని వాళ్ళు చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా డబల్ రొట్టె తినచ్చు, ఎలాంటి ఫరక్ లేదని డాక్టర్లు కూడా చెప్తారు. కానీ ఈ డబల్ రొట్టెని చూసినాక మాత్రం ఇంకోసారి తినాలంటే మీరైతే మస్తు జాగ్రత్త పడతారు. ఎందుకంటే ఒకసారిగా నా అరచేయి చూడుర్రి ఎంత నూనె అంటుకుంటుందో. జస్ట్ గిట్లా అని గిట్లా ఇంకా గట్టిగా కూడా పిండి పిండి వేయలేదు, గిట్లా ప్రెస్ చేసి గిట్లా ఒత్తుడుతోనే ఆ డబల్ రొట్టెకు చూడుర్రి, నా చేతులకు చూడుర్రి ఎంత ఘనం నూనె అంటుతుందో. మనం సాధారణంగా బన్ను ప్యాకెట్లలో కూడా ఈ బన్ను ఎట్లుంటుందో తీసిన తర్వాత అసలు దానికి నూనె అనేది మనకి ఎక్కడా కనబడదు. కానీ ఈ డబల్ రొట్టెకి అయితే మాత్రము నిజంగా కూడా నేనైతే చూసిన తర్వాత నా పానం అయితే మాత్రం గుండె డుక్కు డుక్కు అన్నది. గిసొంటివి తినే కదా నిలుసున్న వాళ్ళు నిలుసున్నట్టే పోతున్నారు, నవ్వినోడు నవ్వినట్టే, ఉన్నది ఉన్నట్టుగానే పుటుక్కుమని అంటున్నారు. ఓ దెబ్బ లేదు, ఏ జ్వరం లేదు, గిరం లేదు, గిసొంటివి తినే. ఇక కవర్ అనేది ఇక చెప్పే వశమే లేదు. నిజంగా మీరు తినడానికైనా ఇంట్లో కొనియడానికైనా ఏదైనా కొనిచ్చిళ్ళు అంటే అసలు అది సవ్యంగా వచ్చిందా లేదా అనేది ఒక్కసారి అయితే చెక్ చేసుకోండి. ఇక ఈ డబల్ రొట్టె నేను ఎందుకు తెచ్చినా అంటే, అరే పిల్లలు తింటారు కదా, మంచిగా పాలలో ముంచుకొని తింటారు కదా, మంచిదే కదా అని తీసుకొని వస్తే గుండెలు గుబేలు.